హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties కొత్తగా తీసుకొచ్చిన మీ ప్రసాద్. ఈరోజు డబుల్ బెడ్రూమ్ 112 గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే G+1 తీసుకొచ్చామండి. యనమలకుదురు శివాలయం దగ్గరలో ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి 85 లక్షలు అయితే చెప్తున్నారు. 112 గజాలు ఇండిపెండెంట్ G+1 ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది కార్ పార్కింగ్ లాగా ఉంటుంది. రెండు బైకులు కూడా పెట్టుకుంటానికి అవైలబిలిటీ ఉంటుంది. కింద వచ్చేసరికి రేట్ వచ్చేసరికి 85 లక్షలు అయితే చెప్తున్నారు. కన్స్ట్రక్షన్లో ఉందండి ఇది. ఇది 75% అయితే కన్స్ట్రక్షన్ అయింది. ఇక 25% వరకు వర్క్ ఉందండి. ఆ వర్క్ క్లియరింగ్ చేసిస్తారు. ఇది ప్లాన్ అప్రూవల్తో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ G+1. అలాగే మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్లీజ్ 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 మీరైతే సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. అయితే మీకు వచ్చేది నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే పక్కాగా వచ్చింది. సబ్స్క్రైబర్ అయితే దాంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీకు పక్కాగా నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. ఇది కనబడుతుంది కిచెన్గా ఇది చేశారు. ఎదురుగా వాష్రూము, వాష్ ఏరియా ఇచ్చారండి. వాష్ ఏరియా ఇచ్చారు. ఇది G+1 double bedroom independent house. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కనుక మీకు కావాల్సినట్టు కబోర్డ్స్ కూడా తయారు చేయించుకోవచ్చు. G+1 ఇదైతే పూర్తిగా వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా ఇచ్చారు. ఇది మీకు కావాల్సినట్టుగా మీ కబోర్డ్స్ కానీ టీవీ కబోర్డ్స్ కానీ మీకు ఇష్టపూర్వంగా ఎలా కావాలంటే అలాగా చేసుకుంటా వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బయటకు వచ్చేసరికి వాష్రూమ్ వచ్చింది. దీనికి అటాచ్డ్ ఉండదు, బయట ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి సందు, మీకు ఇది సందు ఇచ్చారండి. ఈ సందులో కూడా వాష్రూమ్ ఇచ్చారండి. ఇది 112 గజాలతో G+1 మంచి ప్రైమ్ లొకేషన్లో బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 85 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది శివాలయం, యనమలకుదురు శివాలయం టెంపుల్కి చాలా నియర్ బై దగ్గరగా ఉంటుంది. ఆటో డిస్టెన్స్ కానీ ఇది కానీ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంప్లాయీసే ఉంటారండి. మ్యాక్సిమం ఎంప్లాయీసే ఉంటారు. ఇది రేట్ వచ్చేసరికి 85 లక్షలు అయితే చెప్తున్నారు. G+1 అండి. ఇది G+1 మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టుపక్కల అన్ని ఇల్లులేనండి. ఇవన్నీ కూడా చూడొచ్చు. రేటు 85 లక్షలు అయితే చెప్తున్నాడు. మనం పైకి వచ్చాం, ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చు మనం. దీనికి పూజ గది అయితే సపరేట్గా కట్టారండి. పూజ గది అయితే సపరేట్గా కట్టారు. కింద ఇది కిచెన్ అండి. మొత్తం టోటల్గా కిచెన్ ఇది. ఇది కిచెన్ ఈ టైప్లో వస్తుందండి. మనకు కావాల్సిన ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది కనుక మనకు కావాల్సిన మోడల్లో దాన్ని చేయించుకుంటానికి అవకాశం ఉంటుంది. ఇది ప్లాన్ అప్రూవల్తో అయితే ఉందండి. ఇది డబుల్ బెడ్రూము.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వర్క్ అయితే జరుగుతుంది. 75% అయితే వర్క్ అయితే అయిందండి. ఇంక 25% అయితే అవ్వాలి. అది మాస్టర్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మీకు బయట వాష్ ఏరియా ఇచ్చారండి. మామూలుగా ఎవరైనా గెస్ట్లు వాళ్ళు వచ్చినా కూడా బయట వాష్ ఏరియా ఇచ్చారు. ఇది మొత్తం హాల్ కింద వస్తుందండి. ఇది మొత్తం టోటల్ హాల్ కింద వస్తుంది. ఇది 112 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇది బయట వచ్చేసరికి సందు అండి, సైడ్ సందు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ కూడా మనం చెప్పచ్చు. ఇది చూడొచ్చు. ఇది బాత్రూమ్ అనేది మొత్తం టోటల్గా బయట వాష్ ఏరియా వస్తుంది. ఇది రేట్ వచ్చేసరికి 85 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా పైన ఉన్న యాండ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే విజిట్ అయితే చేయించగలుగుతాం. మనకి కన్సెషన్లో ఉంది కనుక మనకి నచ్చినట్టుగా దాన్ని కన్సెషన్ అయితే చేయించుకోవచ్చు. Okay, thank you. PVM properties, Vijayawada.